అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను నిమ్మకాయలు కోసానండి. ఎన్ని నిమ్మకాయలు కోసా అంటే ఇదిగో ఈ కాదు కోసింది. ఇదిగో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగో ఇన్ని కాయలు కోసానండి. నేను ఒక్కడనే కోసానండి. నేను ఒక్కడనే.
మధ్యలో నేను కొయ్యలేదు ఒక ఇరవైకే.
మధ్యలో పది కాయలు కోసినాను.
నువ్వు షాపుకి వెళ్ళి వచ్చే లోపల కోసాను.
యాక్షన్లు వద్దు, సినిమా యాక్టింగ్లు వద్దు.
ఎదవ ఎదవ యాక్షన్ చేయకు.
నువ్వు సినిమాలలో చేయి యాక్టింగ్, నా దగ్గర కాదు.
ఛీ, నా దగ్గర అంతకన్నా చేయకు నువ్వే. నీకు నా నా నిజస్వరూపం నీకు తెలియట్లేదు నీకు.
చెత్త ముదురు గొడవలు గొడవ పెట్టుకుందామా? దా పద, రోడ్డు మీద నించొని గొడవ పెట్టుకుందాం.
ఛీ, రోడ్డు మీద ఎందుకు ఇంట్లోనే నొక్కుతాను, రోడ్డు మీద ఎందుకు నొక్కుతావు?
ఇంట్లో వద్దు, దా.
నిన్ను చూసావు కదా నల్లబాబు, నన్ను కాదు నన్ను కాదు కొట్టడం, దాన్ని కొట్టడం అంటున్నాడు. ఆ దొంగ ముట్ట మళ్ళీ కొట్టేస్తే ఆర్మీకి వెళ్ళింది మళ్ళీ.
ముక్కలు కోయమంటే ఇది ఇట్ట కోసింది చూడండి. ఈవిడ ఒక్క కాయని ఇట్లా కోసింది.
నేను అదే అదే నేను పూర్తిగా పని చేయనండి ఇది కూడా.
నా
నాకు లేట్ వద్దండి, అన్ని టక్ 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 అయిపోవాలంతే.
నా ముక్కలు చూడండి ఎంత
టక్టకా పెట్టేయాలి, టక్టకా తీసేయాలి. నానింత ఇలా ఇలా అంటే మాత్రం నాకు ఇష్టం ఉండదు.
నా ముక్కలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. పర్ఫెక్ట్గా ఉండాలి ముక్క కట్ చేస్తే.
నువ్వు ఏజోడు, నాకు ఎనభై సంవత్సరాలు, ఎనభైకేనే థర్టీకి తేడా లేదా?
అందుకే నేను చెప్పింది నువ్వు.
ఇదిగో చైల్డ్ కూర్చో, నువ్వు చెప్తాను నీ సంగతి.
దా.
చైల్డ్ కూర్చోమ్మా.